సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము ప్రచ్ఛన్న బౌద్ధుడు మొదటి భాగము. 17/12/2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. శిష్యుల యొక్క సాధనా స్థితిని బట్టి ఏది చెప్పవలయునో, ఎచ్చట ఆరంభించవలయునో, ఎచ్చట ముగించవలయునో, ఎట్లు చెప్పవలయునో శ్రీదత్త సద్గురునికి మాత్రమే బాగుగా తెలియును. శిష్యుడు ఉన్న మెట్టు నుండి పైకి ఎక్కవలసిన మెట్టుని గురించి మాత్రమే సద్గురువు బోధించును. ఎక్కడో దూరముగానున్న చిట్ట చివరి మెట్టు గురించి బోధింపడు. అట్లు బోధించినచో ప్రయోజనము లేకపోగా శిష్యుడు ఉన్న మెట్టు నుండి భ్రష్టుడగును. ఇది గురుబోధలో ఎంతో ముఖ్యమైన విషయము. ప్రత్యక్షమును తప్ప విశ్వసించని నాస్తికులకు బౌద్ధులకు ఎక్కడో పరోక్షమున వైకుంఠమున శ్రీమన్నారాయణుడు ఉన్నాడు అని బోధించకూడదు. వానికి ప్రత్యక్షముగా అనుభవమునకు అందు వస్తువును చూపి ఇదియే భగవంతుడు అనవలయును. ఆ వస్తువు వీలగునంత వరకు భగవంతునితో ఎక్కువ పోలిక కలిగి ఉండవలయును. సృష్టిలో ఉన్న అన్ని పదార్థములలోనూ అత్యంత శ్రేష్టమైన తత్వము చైతన్యము, అనగా జీవుడు. కావున పరమాత్మ అసలు లేడు అను బౌద్ధులకు అత్యంత శ్రేష్టమైన చైతన్యమును చూపి ఇదియే పరమాత్మ అన్నారు శంకరుడు. చైతన్యతత్వము కొంత ఊహకు అందుచున్నది, కొంత అందుటలేదు. అన్నరసము యొక్క పరిణామం వలన ఏర్పడు అత్యంత సూక్ష్మ శక్తియే చైతన్యము. అన్నాత్ పురుష అని శృతి. అనగా అన్నము నుండి పురుషుడు పుట్టుచున్నాడని అర్థము. అన్నము తినకున్నచో శరీరములోని చైతన్యము అస్తమించుచున్నది. ఇంతవరకు చైతన్యము యొక్క తత్వము ఊహకు అందుచున్నది. ఇక ఊహకు అందని తత్వము ఏది అనగా, ఒక జడ పదార్థములో అన్నరసమును పోయగా చైతన్యము పుట్టుటలేదు. ఈ విధముగా చైతన్యము ఊహకు అందుట, ఊహకు అందకపోవుట అను రెండింటి మధ్య సంధిస్థానముగా ఉన్నది. ఊహకు అందుచున్నది కావున నాస్తికులు దీనిని అంగీకరింతురు. అనగా చైతన్యము ఉన్నదని చెప్పి, చైతన్యమే భగవంతుడు అని చెప్పి, కావున భగవంతుడు ఉన్నాడని నాస్తికుల చేత అంగీకరింప చేయవచ్చును. ఇప్పుడు చైతన్యము యొక్క ఊహకు అందని విషయమును బోధించి భగవంతుడు ఊహకు అందడు అని చెప్పి వాని చేత క్రమముగా అంగీకరింపచేయవచ్చును. ఇట్లు శిష్యుల యొక్క స్థితిని బట్టి బోధయుండును. అంతేకాని ఒక్కసారిగా నాస్తికునకు వైకుంఠవాసియగు విష్ణువును అర్చించమని చెప్పినచో వాడు అంగీకరించడు. క్రమముగా బౌద్ధులు జీవుడున్నాడనియు, జీవుడే అన్ని సృష్టి పదార్థములకు గొప్పవాడు కావున భగవంతుడనియు విశ్వసించిరి. ఈ నాస్తికులు ఆరాధనా విధానములను నమ్మరు. తమకన్నా గొప్పవాడగు భగవంతుడు ఉన్నాడని అంగీకరించరు. ఏలననగా వారిలో అహంకార మాత్సర్యములు అత్యధికముగా ఉండును. కావున అట్టి వారికి నీకన్నా అధికుడైన భగవంతుడున్నాడని చెప్పినచో వాడు అంగీకరించడు. కావున వానికి జీవుడువైన నీవే పరమాత్మవని చెప్పవలేను. ఈ వాక్యము చేత వానిలోని అహంకార మాత్సర్యములు శాంతించును. పరమాత్మను పొందుటకు తపస్సు చేయమన్నచో వాడు చేయడు. కావున వానికి నీవే పరమాత్మవని తెలుసుకున్నంత మాత్రమున పరమాత్మవు అగుదువు అని చెప్పవలెను. నేనే బ్రహ్మమని తెలుసుకున్నంత మాత్రమున వాడు బ్రహ్మమగుచున్నాడు అను జ్ఞాన మార్గముననే వానికి చెప్పవలెను. అట్లు కాక భగవంతుని పొందుటకు ప్రయత్నమును చేయవలెను అని చెప్పుటకు తనకన్నా అధికుడైన భగవంతుడు వేరుగా ఉన్నాడని చెప్పవలెను. అట్లు చెప్పినచో అహంకార మాత్సర్యముతో భగవంతుడే లేడని వాడు పలుకును. కావున నాస్తికుడు శిష్యుడైనప్పుడు గురువుకు ఇంతకన్నా వేరు మార్గం లేదు. నీవే బ్రహ్మము, దానిని మరచిపోయినావు, అది తెలుసుకొన్నచో బ్రహ్మము అగుదువు అను అద్వైత మార్గమే అచ్చట ఏకైక శరణ్యము. దీనికి కారణము కూడా శంకరులు ప్రతిపాదించినారు.
భగవంతుడు చైతన్య స్వరూపుడు, జీవుడును చైతన్య స్వరూపుడు. కావున జీవుడే భగవంతుడు అని చెప్పినప్పుడు నాస్తికుల విషయమున ఆస్తికత్వము నిలచియుండును. శంకరులు బౌద్ధులకు బోధించిన సిద్ధాంతమిది. కావుననే ఆయనను ప్రచ్ఛన్న బౌద్ధుడు అన్నారు. అనగా శంకరుల అద్వైత మతము వేదాంత ముసుగు ధరించిన బౌద్ధ మతమే అని అర్థము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.